Audio Jungle. Audio Jungle.
వారోత్సవాల కార్యక్రమానికి అధ్యక్షత వహించిన వినపడుతుంది గట్టిగా అధ్యక్షత వహించినటువంటి కార్యదర్శి గారికి మరియు ఇప్పుడే కొత్తగా మన హాస్పిటల్కి వినోద్ సార్ యొక్క ప్లేస్లో వచ్చినటువంటి మన లక్ష్మణ్ సార్ గారికి, తర్వాత మన అంగన్వాడీ సూపర్వైజర్ సునీత గారికి, తర్వాత మన ఆశాలకి మరియు మన అమ్మగారికి, తర్వాత తల్లులకి ప్లస్ గర్భిణీ స్త్రీలకి మరియు పెద్ద మనుషులకు మీ అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అయితే ముఖ్యంగా ఏంటంటే అమ్మా, జనరల్గా ఒకప్పుడు ఉన్న అవగాహన ఇప్పుడు మనం అంతా మంచిగా చదువుకొని అంత అవేర్నెస్ వచ్చిన తర్వాత కూడా మనలో మార్పు రావట్లేదు. కారణం ఏందో నాకేం అర్థం కావట్లేదు. అది మరి ఏందో ఈ మోడర్న్ హీరా అంటారు. అంటే ఈ అధునాతనమైనటువంటి ఈ సమాజంలో, మరి అధునాతనమైనటువంటి సమాజంలో మన పాత పద్ధతులన్నింటినీ మనం పోగొట్టుకుంటూ వస్తూ ఉన్నాం. అది తప్పు. నా వరకైతే మాత్రం భావితరాల వారికి మంచి ఆయురారోగ్యాలు ఇవ్వాలి అని అంటే మాత్రం తల్లిపాలు చాలా ముఖ్యమైనటువంటి. ఈ తల్లిపాల వల్ల తల్లికి ప్లస్ బిడ్డకి ఎంత ఉపయోగం అనేది నేను చాలాసార్లు చెప్పినా మీరందరూ వచ్చి ఉంటారు. సరే, ఇంక మళ్ళీ ఒకసారి విపులీకరంగా చెప్పాలనుకుంటున్నా. ఫస్ట్ ఏంటంటే డెలివరీ అవుతారు. డెలివరీ కాగానే ఎప్పుడైతే నీలాడతారో, అంటే ఇదివరకు మన కాడైతే ఎస్బీఐ అంటే స్కిల్డ్ బర్త్ అటెండెంట్స్ అంటే ఆయాలు అనేవాళ్ళు, మంత్రసానులు అనేవాళ్ళు మన భాషలో. అలాంటి వాళ్ళు తోజు మనకి అప్పుడు డెలివరీ చేయించుకునేవాళ్ళు. పొద్దున్నాక జొన్న జొన్న సప్పు దేన్ని పోయటానికి వచ్చి మన తల్లులు, మన నాయనమ్మలు, మన అమ్మమ్మలు వాళ్ళందరూ కూడా ఫ్రీగా డెలివరీ అయ్యేవాళ్ళు. ఎలాంటి టెన్షనే లేదు. ఓరు నాయన ఇప్పుడు ఇక మూడో నెల తప్పిన కానించే ఇంకా బెడ్ రెస్ట్, ఆ రెస్ట్, ఈ రెస్ట్. ఇది ఏమైందంటే టోటల్గా బాయిలర్ కోడి లాగా దాచడం జరుగుతుంది. బాయిలర్ కోడిని చేస్తున్నాం ఏకంగా. అట్లా కూడా ఎక్కువ ఇప్పుడు నార్మల్ డెలివరీలు కాకుండా ఈ సెక్షన్లు అవుతున్నాయి అనమాట. సిజేరియన్ సెక్షన్స్ అవుతున్నాయి. కారణం ఏంటి అంటే వాళ్ళలో ఈ కండరాల సంకోచ వ్యాకోచాలు ఉంటాయి. అవి ఏంటంటే ఆ మజిల్స్ కాంట్రాక్షన్ ఇంకా లేకపోతే అవి ఫ్రీగా డెలివరీ కావడానికి అవకాశాలే లేవు. అందుకని ఎక్కువ శాతం మన చేతులారా మనం మనం చక్కని భగవంతుడు ఇచ్చినటువంటి చక్కని మనం పొట్టను గోయించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. వచ్చిన కాడి నుంచి ఆమె డెలివరీ సి సెక్షన్ అయిన తర్వాత ఇక ఎంతసేపటికి బ్యాక్ పెయిన్ అని నిలబడలేదు, కూర్చోలేదు, అంటు రుద్దలేదు, వంట వండలేదు, పది నిమిషాలు నిలబడి వంటకాడ నిలబడి పని చేయలేదు. చూడు ఎంతవరకు పరిస్థితి వచ్చింది అని. అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే సాధ్యమైనంత వరకు తొంభై తొమ్మిది శాతం నార్మల్ డెలివరీ కావాలి. ఈమె నార్మల్ డెలివరీ అవుతున్నా కూడా, అయిదాని ప్రయత్నం చేస్తున్నా కూడా ఈ తల్లి అంటది వామ్మో ఎంతసేపు నా బిడ్డ ఆపద పడతా ఉంది, వామ్మో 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 అటు ఆమె కడ బదులు ఏమీ నొప్పులు పట్టినట్టు ఫీల్ అవుతుంది. అంటే ఈ ఎందుకంటే ఎంత సెన్సిటివ్గా తయారైపోతా ఉన్నాం. ఈ అది అది కరెక్ట్ కాదు. సాధ్యమైనంత వరకు ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటళ్లలో వందకు వంద శాతం నార్మల్ డెలివరీలే కావాలని సదుద్దేశంతో ఇప్పుడు మనకి గవర్నమెంట్ హాస్పిటల్లో అన్ని రకాల సౌకర్యాలు వచ్చినాయి. ఇప్పుడు మన కాడ కాని దాన్ని హుజూర్నగర్లో కోదాట్లో అవుతుంది, కోదాట్లో కాని దాన్ని సూర్యాపేటలో అన్ని రకాల సౌకర్యాలు ఉన్నాయి. ఆక్సిజన్ ఉన్నది, రక్తం సరిపోతే బ్లడ్ బ్యాంక్ ఉన్నది, తర్వాత అక్కడ అనస్థీషియా డాక్టర్ ఉన్నారు, తర్వాత గైనకాలజిస్ట్ లేడీ డాక్టర్ ఉన్నారు. మగవాళ్ళతో పని లేదు, ఆడికి పోతే మగవాళ్ళు.